మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెంచిన కరెంటు ఛార్జీలు వెంబడే తగ్గించమని చెప్పి వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తాం. అదేవిధంగా 200 రూపాయలు 200 యూనిట్ల లోపల ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫ్రీగా ఉండాల్సింది గత ప్రభుత్వంలో ఇప్పుడు నోటీసులు ఇచ్చి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా వ్యవసాయ వాళ్ళకి పంపు సెట్లు ఎన్ని బిల్లు కట్టినా బాగా డిలే అవుతుంది, కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు ఎమ్మటే వేయట్లేదు, దొంగతనం చేసిన ట్రాన్స్ఫార్మర్లు ఎమ్మటే వేయట్లేదని వ్యవసాయం తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరికి అండగా ఉండటం కోసం వైఎస్ఆర్సీపీ పోరాడుతుంది. దాంట్లో యూనిట్ ఛార్జీలు ఎమ్మటే తగ్గించమని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్.
ఎవడికి మెడలు ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం.